జై కోట్ల, వర్ధిల్లాలి కోట్ల నాయకత్వం, వర్ధిల్లాలి కోట్ల వారి నాయకత్వం, వర్ధిల్లాలి కోట్ల వారి నాయకత్వం.
కొంచెం నిలబడండి ఒకసారి. అంత అయిపోయినాక నిలబడలే. అందరు అయిపోయినా.
కోట్ల విజయభాస్కర్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఇరవై మూడవ వర్ధంతి ఈరోజు ఘనంగా మనం పార్టీ కార్యాలయంలో జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఆ రోజుల్లో అభివృద్ధి పథంలో నీతిగా నిజాయితీగా నడిపించినటువంటి పేదలకి కూడు కూడు కావాలనే నినాదంతో ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు పనిచేశారు. ఆయన ఆశయంతో, ఆయన ఆశయాలతో మనం అందరం కూడా ముందుకెళ్ళాలని ఆశిస్తూ మళ్ళీ ఇప్పుడు ఆయన హాస్పిటల్లో బెడ్ల పంపిణీ కార్యక్రమం అందరూ కూడా అక్కడ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అమర్ హై అమర్ హై కోట్ల విజయ భాస్కర్ రెడ్డి, అమర్ హై అమర్ హై కోట్ల విజయ భాస్కర్ రెడ్డి. వర్ధిల్లాలి కోట్ల వారి నాయకత్వం, వర్ధిల్లాలి కోట్ల వారి నాయకత్వం, వర్ధిల్లాలి కోట్ల వారి నాయకత్వం.
యాళ్ళగా.